Supreme hero Sai Dharam Tej risk చేస్తున్నాడు. తనలానే సాహసాన్ని సై అంటున్నాడు ఎనర్జెటిక్ స్టార్ రామ్. సంక్రాంతికి సందడి చేసే ఛాన్స్ ఉన్నా వద్దని మరి క్రిస్మస్కే వీళ్ళు థియేటర్స్లో సందడి చేస్తామంటున్నారు. సోలో బ్రతుకే సో బెటర్ ఈ నెల ఇరవై ఐదున థియేటర్స్లో రిలీజ్ అవుతుంటే ఆ విషయంలో రెడ్ మూవీతో మైహూనా అంటున్నాడు రామ్.
కరోనా బ్రేక్ తర్వాత థియేటర్స్ ఇంతకాలానికి కొంత వేగంతో షురు అవుతున్నాయా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పర్మిషన్ ఇచ్చినా యాభై శాతం సిట్టింగ్ తో నడపలేమన్న థియేటర్స్ ఓనర్స్, డిస్ట్రిబ్యూటర్లలో కదలిక వచ్చింది. మహేష్ బాబు ఏఎంబి మల్టీప్లెక్స్ లో అయితే Hollywood Tenet movie Telugu version సందడితో షురు అయ్యింది. ఇక ఈ ఏడాది హిట్ అయిన అలవైకుంఠపురంలో సరిలేరు నీకెవ్వరు సందడి కూడా మళ్లీ థియేటర్స్ లో చూడొచ్చట. టాలీవుడ్ థియేటర్స్ లో కొత్త తెలుగు సినిమా సందడంటే మాత్రం మెగా హీరో సాయి ధరమ్ తేజ్దే. అంతా క్రిస్మస్ వరకు థియేటర్స్ లో సందడి చూసి సంక్రాంతికి రిలీజ్ ప్లాన్ చేసుకుంటుంటే డిసెంబర్ ఇరవై ఐదునే థియేటర్స్ లో సందడి చేసేందుకు రెడీ అయ్యారు సుప్రీం హీరో. అలా క్రిస్మస్ కి థియేటర్స్ లో సోలో బ్రతుకే సో బెటర్ మూవీతో దండెత్తబోతున్నాడు ఎనర్జెటిక్ హీరో రామ్. నిజానికి క్రిస్మస్ కి రెడ్ మూవీ రిలీజ్ ప్లాన్ చేసుకుని ఆ తర్వాత సంక్రాంతికి రిలీజ్ పోస్ట్ పోన్ చేసుకున్నాడన్నారు. మళ్లీ ఇప్పుడు తను కూడా క్రిస్మస్ కే రెడ్ మూవీ రిలీజ్ అయ్యేలా రంగం సిద్ధం చేసుకున్నాడంటూ ప్రచారం జరుగుతోంది. కరోనా బ్రేక్ తర్వాత థియేటర్స్ తెరిస్తే జనాలు వస్తారా రారా అన్నది ఈ వీకెండ్ తో తేలిపోతుంది. పాత వైభవం వస్తుందా, యాభై శాతం సీటింగ్ తో ప్రాఫిట్స్ వస్తాయా రావా అన్న సంగతి సోలో బ్రతుకే సో బెటర్ రిలీజ్ తర్వాత తేలిపోతుంది. అయితే తేజు రామ్లా కాకుండా రానా, రవితేజ ఇద్దరు సేఫ్ జోన్ చూసుకుంటున్నారు. సంక్రాంతికి మాత్రమే థియేటర్స్ లో సందడి అంటున్నారు. అరణ్య, క్రాక్ మూవీల రిలీజ్ డేట్లలో అయితే ఇప్పటి వరకు మార్పు లేనట్లే అంటున్నారు. లవర్ బాయ్ నితిన్, కీర్తి సురేష్ తో కలిసి చేసిన రంగ్దే మూవీ కూడా సంక్రాంతికే వస్తుంది. మొత్తానికి ఈ వీక్ థియేటర్స్ తెరుచుకోవడంతో ముందు హాలీవుడ్ దండయాత్ర ఎలా ఉంటుందో తేలిపోతుంది. క్రిస్మస్ కి సోలో బ్రతుకే సో బెటర్, రెడ్ సినిమాల సందడితో మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత సంక్రాంతికి మాత్రం అరణ్య, క్రాక్ మూవీలతో పాటు నితిన్ మూవీ రంగ్దే కూడా హల్చల్కి సిద్ధమవుతుందంటున్నారు. మొత్తానికి సాయి ధరమ్ తేజ్, రామ్ రిస్క్ చేస్తుంటే మిగతా హీరోలు ఆ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారన్న కామెంట్స్ పెరిగాయి.